Hi friends, welcome to Easy Cinema, sponsored by King of Share Market and MLA Varanasi Surya. సినిమా ఇండస్ట్రీలో ఒక ఇష్యూ రన్ అవుతుంది. ఇది ఎప్పుడు వచ్చేదే అంటే ఇప్పుడు మీడియా ఎక్కువైపోయిన తర్వాత ఈ ఇష్యూ బాగా హైలైట్ అయిపోయింది. కార్మికులు సమ్మె చేయడం, వేతనాలు పెంచమని చెప్పేసి అడగడం, ఇవి రెగ్యులర్గా జరిగే పరిపాటే సినిమా ఇండస్ట్రీలో. కొత్తగా సినిమా ఇండస్ట్రీకి వచ్చే వాళ్ళకి ఇది ఏందబ్బా ఇంత పెద్ద ఇష్యూ జరుగుతుంది అనుకుంటారు. కానీ జనరల్గా ఛాంబర్లో వీళ్ళు కార్మికులు వెళ్ళడం, ఇంటర్నల్గా మీటింగ్ జరుగుతూ ఉంటాయి. వాళ్ళు అడిగిన దానికంటే అంత పెంచలేకపోయినా అంత ఎంతో పెంచేసి సదుమనికి సో ఆటోమేటిక్గా వెళ్ళిపోతూనే ఉంటారు కార్మికులు, షూటింగ్స్కి వెళ్తూనే ఉంటారు. కానీ ఈసారి ఏంటంటే ఇష్యూ రైజ్ అయిపోయింది. సో కార్మికుల వర్షన్ ఎలా ఉంది? మేము ఇన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నాం, మాకు అంతో ఇంతో పెంచడానికి మీరు ఏడుస్తున్నారు. ఎందుకంటే మేము బతికేదే దాని మీద, మా ఫ్యామిలీస్ బతికేదే దాని మీద. మేము కార్డు తీసుకున్నాం, లక్ష లక్షలు పెట్టి కార్డు తీసుకున్నాము. మేము వేరే వర్క్ కూడా చేయలేని పరిస్థితి, మేము మీ మీదనే డిపెండ్ అయ్యాం కదా, అంతో ఇంతో పెంచితే ఏమవుతుంది? మీరు హీరోలకి హీరోయిన్లకి ప్రొడక్షన్ కాస్ట్ ఇవంతా కోట్లు కోట్లు తగలెడుతున్నారు, మాకు ఇచ్చేయడానికి ఏంటి నొప్పి అనేది వీళ్ళ వర్షన్. యాజ్ it is ఇంత హార్ష్గా మాట్లాడకపోయినా కూడా రిక్వెస్ట్గా మాట్లాడినా ఇది వాళ్ళ వర్షన్. ఓ పక్క పెద్ద ప్రొడ్యూసర్ల పరిస్థితి ఏంటి? మేము మీరు అడిగినవి ఇస్తూ ఉన్నాము, ఇంకా పెంచమంటే ఇప్పుడు ఉన్న సినిమా ఉన్న పరిస్థితుల్లో, ఇప్పుడున్న సినిమా సిచ్యువేషన్స్లో మేము పెంచలేని పరిస్థితి. ఒక పక్క కోట్లు కోట్లు పోయినప్పుడు ఏంటంటే మీరు ఎవరు ఇవ్వలేరు కదా, ఇచ్చే సిచ్యువేషన్ కూడా లేదు. ఎందుకంటే ఏ రోజుకు ఆ రోజు మీరు బతికేస్తూ ఉంటారు. సో మీ మీద డిపెండ్ అవ్వలేము, మేము పోయినప్పుడు ఎవరిని అడగలేదు కదా, మా బాధ మేము పడుతున్నాం, ఫైనాన్స్ అని అవి అని ఆస్తులు అమ్ముకుంటూ రోడ్ల మీదకి వస్తున్నాము. అలాంటి సిచ్యువేషన్లో ఉన్నప్పుడు ఈ టైంలో, ఇలాంటి టైంలో మీరు ఈ పర్సంటేజ్లు పెంచమని చెప్పడం న్యాయమా అని చెప్పేసి అటుపక్క అడుగుతున్నారు. మాకు తప్పదు మరి, ఆ హీరోకి డేట్లు తీసుకోవాలనుకుంటే ఆ రేంజ్లో మేము డబ్బులు ఇవ్వాల్సిన పరిస్థితి మారిన సినిమా పరిస్థితుల దృష్ట్యా. ఇప్పుడు సినిమా అనేది వరల్డ్ వైడ్ అయిపోయింది దృష్ట్యా మేము ఖచ్చితంగా ఇవ్వాల్సిన పరిస్థితి, అన్ని లాంగ్వేజ్లో చేసుకోవాల్సిన సిచ్యువేషన్ ఇది. సో ఈ టైంలో మీరు వేతనాలు పెంచమని డిమాండ్ చేయడం కరెక్ట్ కాదు అనేది ప్రొడ్యూసర్ల వర్షన్. ఈ ఇద్దరు వర్షన్ అలా ఉంటే థర్డ్ చిన్న ప్రొడ్యూసర్లు ప్రెస్ మీట్ పెట్టారు. సో ఆ ఇంటర్నల్ వ్యవహారాలు కూడా డిస్కస్ చేస్తాను. చిన్న ప్రొడ్యూసర్లు ఏంటి, మొత్తం ఆర్టిస్టులు కమ్ డైరెక్టర్లు అయి ఉంటారు అందరూ ఆల్మోస్ట్. వీళ్ళు ప్రసాద్ ల్యాబ్లో మీటింగ్ పెట్టారు, ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టి మేము చిన్న సినిమాలు చేసే మాలాంటి ఆర్టిస్టులు టెక్నీషియన్లకి ఇది చాలా పెద్ద భారం అవుతుంది, ఇప్పుడే చచ్చిపోతున్నాము, మీరు షూటింగ్ ఉన్నా లేకపోయినా ఇంతమంది వర్కర్స్ రావాలి అనే డిమాండ్లు పెట్టేసి మాకు షూటింగ్ దగ్గర కూర్చోబెడుతున్నారు. మీకు పని ఉన్నా లేకపోయినా మీకు ఉల్టా డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది, ఎందుకు ఇస్తాం మేము, మాకు ఏం అవసరం, పని లేకపోతే డబ్బులు ఎందుకు ఇస్తాము మీ డిమాండ్లు ఏంటి అనేది చిన్న ప్రొడ్యూసర్ల వర్షన్. మాకు మీరు పెద్ద భారం అవుతున్నారు, ఇప్పటికే భారం అవుతున్నారు, ఇంకా 30% పెంచు అయ్యి అంటే మా వల్ల అయ్యే పనులు కాదు. మాకు నచ్చిన వాళ్ళతో నచ్చిన లాంగ్వేజ్లో మేము సినిమాలు చేసుకుంటాం. సో దయచేసి ఏంటంటే మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దు, మేము చావాలా బతకాలా అన్నంతగా డిస్కషన్స్ ప్రెస్ మీట్లో జరిగాయి. మూడు రకాల వర్షన్స్. మేము ఎలా బతకాలి, మాకు లైఫ్ లాంగ్ ఇలాగే ఉంటే మా పెళ్ళాం పిల్లలు ఏంటి, మా కుటుంబాలు ఏంటి, మా పరిస్థితులు ఏంటి అనేది కార్మికుల వర్షన్. ఇటుపక్క పెద్ద ప్రొడ్యూసర్లు ఏంటంటే మాకు అంటే తప్పనిసరి పరిస్థితుల్లో కోట్ల రూపాయలు ఇస్తున్నాము, మీ బిజినెస్ చేయాలంటే తప్పనిసరి పరిస్థితి, మా వర్షన్ మీరు ఎందుకు అర్థం చేసుకోరని పెద్దవాళ్ళది. మధ్యలో ఏంటి, మేము ఇల్లు భూములు తాకట్టు పెట్టేసి మేము ప్యాషన్తో సినిమా చేస్తున్నాం, డబ్బులు రావాలని కాదు, మమ్మల్ని ఏపుకు తింటే ఎట్లా అనేది థర్డ్ వర్షన్, చిన్న ప్రొడ్యూసర్ల వర్షన్. సో ఈ సమస్య అంత ఈజీగా పోయేది కాదు, ఎందుకంటే ఎక్కడో కూడా అడ్జస్ట్ అవ్వాలి. ఇప్పుడు పొరపాటున మేము పెద్ద ప్రొడ్యూసర్ మేము సినిమాలే చేయము, మాకు అవసరం లేదు అనే వర్షన్ తీసుకున్నారనుకోండి, ప్రాబ్లం వచ్చేది కార్మికులకే. ఇటుపక్క కూడా చిన్న ప్రొడ్యూసర్లు మాకు నచ్చిన వాళ్ళతో మేము చేసుకుంటే అసలు మీ యూనియన్లు మాకు అవసరం లేదన్నారు అనుకో, టోటల్ ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్ క్రియేట్ అయ్యేది యూనియన్ల దగ్గరే. కార్మికులే నష్టపోతారు, ఎటు పోయి ఎటు వచ్చినా కూడా కార్మికులే నష్టపోతారు. పైగా పెద్ద ప్రొడ్యూసర్ల సిచ్యువేషన్ ఎలా అంటే పులి మీద స్వారీ ఉంటుంది. ఒక సినిమాకి దారుణంగా 10 కోట్లు 15 కోట్లు పోతే వాళ్ళు వెంటనే నెక్స్ట్ సినిమా చేయకపోతే అంతే ఖతం లైఫ్. ఎందుకంటే ఫైనాన్స్ తీసుకొని ఉంటారు, ఫైనాన్స్ రన్ అవుతుంటుంది. మరో పక్క ఇంకో దాంట్లో అంటే ఒక దాంట్లో ఒకటి కవర్ చేసుకుంటూ ముందుకు వెళ్తూ వాళ్ళు సినిమాలు చేసుకుంటూ వెళ్తుంటారు. సినిమా నష్టమా లాభమా అనేది ఒక చట్టంలో ఇరుక్కుపోతారు వాళ్ళు. చాలామంది చివరిలో దివాలా తీయడానికి రీజనే ఇది. పెద్ద సినిమాలు ఇరికించేసుకునేసి ప్రాఫిట్లు వస్తే ఓకే, నష్టపోతే మాత్రం లైఫ్ లాంగ్ వాళ్ళు పులి మీద స్వారీ చేయాల్సిందే పెద్ద ప్రొడ్యూసర్లు. చిన్న ప్రొడ్యూసర్ల విషయానికి వస్తామా, వీళ్ళు ఖచ్చితంగా ప్యాషన్తోనే వస్తారు, సినిమాలు చేస్తారు. డబ్బులు వస్తే ఓకే, డబ్బులు రాకపోయినా కూడా మళ్ళీ సినిమాలు చేయాల్సిందే. సో వీళ్ళని కూడా దృష్టిలో పెట్టుకోవాలి, కార్మికులు వీళ్ళని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. ఇక్కడ ఏంటంటే వీళ్ళు మీరు మాకు పని ఉన్నా లేకపోయినా డబ్బులు ఇవ్వడం అనే పాయింట్ ఖచ్చితంగా అది ఎత్తేస్తే బాగుంటుంది ఆ డిమాండ్. ఎందుకంటే చిన్న ప్రొడ్యూసర్కి ఆ వెసులుబాటు ఉంటే బాగుంటుంది. అది కార్మికులు ఆలోచించుకోవాలి. చిన్న సినిమాల విషయంలో కార్మికులు ఖచ్చితంగా ఆలోచించుకోవాలి. పెద్ద ప్రొడ్యూసర్ల విషయం అంటారా, అది ఖచ్చితంగా అటుపక్క ఇటుపక్క రెండూ కరెక్ట్గానే ఉన్నాయి. ఇప్పుడు సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయంటే ఇండస్ట్రీ పరిస్థితి ఎలా ఉంది, ఓ పక్క మేము బతకాలి, మేము ఎలా బతకాలి పెంచకపోతేనే వీళ్ళు, మేము పెంచితే మాకు అక్కడ కోట్లు కోట్లు ఇవ్వకపోతే హీరోల డేట్లు రావు, హీరోయిన్ల డేట్లు రావు. సో ఈవెన్ మీకు పెంచితే ఇది ఇంకా భారం అయిపోతుంది, అసలు సినిమా వ్యాపారం బిజినెస్సే బాగలేదు, మేము సినిమాలు ఆపేస్తాం అనే పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు ఆపేస్తామంటారు కానీ ఆపలేరు. పులి మీద స్వారీ ఇందాక చెప్పాను కదా, ఆపలేరు, ఖచ్చితంగా ఆపలేని సిచ్యువేషన్. సో ఇంకా భారం అవుతుంది మాకు, మీరే అర్థం చేసుకోవాలని వాళ్ళు. మూడు రకాల సిచ్యువేషన్స్లో అందరిది న్యాయం ఉంది. కానీ పరిస్థితులు అనుకూలంగా లేవు, సినిమా ఇండస్ట్రీలో అనుకూలంగా లేవు. సో అనుకూలంగా రావాలంటే ఎవరో ఒకరు సర్దుకుపోవాలి. సర్దుకుపోతూ సినిమా ఇండస్ట్రీలో షూటింగ్లు కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళాలి తప్ప మొండి పట్టుదలకు పోతే ఖచ్చితంగా అందరి పరిస్థితులు అన్ని రకాలుగా అందరూ నష్టపోతారు. సినిమా ఇండస్ట్రీలో షూటింగ్లు ఆపేశారనుకుందాం, కాసేపు కొంచెం ఆ వర్షం తీసుకుందాం, షూటింగ్లు ఆపేశారు ప్రొడ్యూసర్లు, మా వల్ల కాదని చెప్పేసి ఆపేశారనుకోండి, ఫస్ట్ అతిపెద్ద ప్రాబ్లం క్రియేట్ అయ్యేది కార్మికులదే. ఎందుకంటే డైలీ వైజ్ వాళ్ళు బతికే పరిస్థితి ఉంటుంది. ఒక్కసారిగా సడన్గా ఆ అమౌంట్ కూడా అయిపోయాయి అనుకోండి, చాలా అంటే మనకు రైతులకి కరువులు వస్తుంటుంది. అలాంటి పరిస్థితులు కృష్ణానగర్, ఇందిరానగర్లో చూడాల్సిన పరిస్థితి ఉంటుంది. అసలే పస్తులు పస్తులు ఉండి రకరకాల సిచ్యువేషన్స్లో ఆర్టిస్టులు, టెక్నీషియన్లు ఉంటారు. ఇది మరీ దారుణం అయిపోతుంది షూటింగ్లు ఆపేస్తే. మరోపక్క అతిపెద్ద ప్రాబ్లం క్రియేట్ అయ్యేది, మీకు తెలియని ప్రాబ్లం ఇది, సినిమా ఇండస్ట్రీలో పెద్ద ప్రొడ్యూసర్లకి షూటింగ్లు ఆపితే ఫైనాన్సర్స్ మీద పడిపోతారు, ఆస్తులు ఆస్తులు తాకట్టు పెట్టుకోవాల్సి వస్తుంది. చాలా దారుణమైన పరిస్థితి ఉంటుంది. వాళ్ళు ఏం చేస్తారంటే ఇమ్మీడియట్ నాకు తెలిసినందుకు తీసుకునే డెసిషన్ అంటే మీ చావు మీరు చావండి అని చెప్పేసి ఇమ్మీడియట్ సో వేరే స్టేట్స్కి వెళ్ళిపోయి ఇంకోటో ఇంకోటో షూటింగ్ కంప్లీట్ చేసుకునేసి వాళ్ళు షూటింగ్లు కంటిన్యూ చేస్తారు తప్ప షూటింగ్లు ఆపే పరిస్థితి ఖచ్చితంగా ఉండదు. ఆపలేరు, వాళ్ళ చేతుల్లో ఉండదు అది. ఎందుకంటే ఫైనాన్సర్స్ మీద ఉంటారు, నెత్తి మీద ఉంటారు. అలాంటి పరిస్థితులు ఉంటాయి. ఎటొచ్చి ఏదైనా కూడా సాఫ్ట్ కార్నర్లో ఆలోచించేది చిన్న ప్రొడ్యూసర్లు, ప్యాషన్తో చేస్తారు వీళ్ళు. వీళ్ళు ఏంటంటే రెండు వైపులా చూస్తారు, అటు పక్క కార్మికులను చూస్తారు, ఇటు పక్క వీళ్ళ సినిమాను చూసుకుంటారు. వాళ్ళు బతకాలి కదా అనే కన్సర్న్ ఉంటుంది. అటుపక్క వాళ్ళకి పెద్ద ప్రొడ్యూసర్లకి ఆ ఛాయిస్ ఉండదు. వాళ్ళకి పులి మీద స్వారీ, చాలా దారుణమైన సిచ్యువేషన్ ఉంటుంది వాళ్ళకి. సో అర్థం చేసుకొని కార్మికులు కావచ్చు, అటుపక్క పెద్ద ప్రొడ్యూసర్లు కావచ్చు, ఎవరు ఇబ్బంది పడకుండా ఒక డెసిషన్ తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా సినిమా ఇండస్ట్రీ బాగుంటుంది. సో ఈ ప్రాసెస్లో మనకు జరగాల్సింది ఏంటంటే ఓవరాల్గా అందరు ప్రొడ్యూసర్లు, చిన్న ప్రొడ్యూసర్లకి ఏంటంటే ఖచ్చితంగా డిమాండ్ మాత్రం పెట్టద్దండి. డిమాండ్ పెట్టి మేము మీకు పని ఉన్నా లేకపోయినా మేము ఎంతమంది వస్తాం, మాకు డబ్బులు ఇవ్వాల్సిందని డిమాండ్ పెడితే మాత్రం కరెక్ట్ కాదు అది. పెద్ద ప్రొడ్యూసర్ దగ్గర రిక్వెస్ట్ చేయండి, మీరు 30% అడిగారు, 5% పెంచమని చెప్పండి, అందరూ బతుకుతారు కదా. వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేయమనే సిచ్యువేషన్ ఖచ్చితంగా ఉండదు. ఎందుకంటే సినిమాలు చేయాలి, ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తారు. అంతో ఎంతో పెంచుకునేసి మీరు పూర్తి స్థాయిలో షూటింగ్స్ కంటిన్యూ అయ్యే విధంగా ప్లాన్ చేసుకోవాలి తప్ప పంతాలకు పోతే మాత్రం సినిమా ఇండస్ట్రీ అందరూ నష్టపోతారు. Thank you.